Vijay Devarakonda కథానాయకుడిగా పరశురామ్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం ఫ్యామిలీ స్టార్. mrunal thakur కథానాయిక. ఏప్రిల్ 5న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్ ను అలరిస్తోంది. ఈ నేపథ్యంలో ఫ్యామిలీ స్టార్ గురించి దుష్ప్రచారం చేస్తున్న వారిపై చిత్ర యూనిట్ మాధాపూర్ పిఎస్లో సైబర్ క్రైమ్ వింగ్లో ఫిర్యాదు చేసింది. ఉద్దేశపూర్వకంగానే సామాజిక మాధ్యమాల్లో నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారని vijay devarakonda టీం తెలిపింది. సామాజిక మాధ్యమాల్లో చేస్తున్న పోస్టుల ఆధారంగా నిందితులపై చర్యలు తీసుకోవాలని కోరింది. పోస్టులకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ ను చిత్ర నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పోలీసులకు అందించింది. నెగిటివ్ ప్రచారం ఇండస్ట్రీకి మంచిది కాదని నిర్మాత dil raju అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఫ్యామిలీ స్టార్ పై ప్రేక్షకుల స్పందన ఒకలా ఉంటే సోషల్ మీడియాలో మాత్రం మరోలా ట్రోల్స్ చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. నెగిటివ్ ప్రచారం ఇండస్ట్రీకి మంచిది కాదని, సినిమా విజయం సాధించాలంటే అందరూ కూడా ఆమోదించాల్సిందే కానీ మంచి సినిమాకు ప్రేక్షకులు రాకుండా అడ్డుకోవటం బాగలేదని అన్నారు dil raju. సినిమా చూసిన కుటుంబ ప్రేక్షకులు బాగుందని అంటున్నారని, అందరూ మూవీని ఆస్వాదిస్తున్నారని dil raju చెబుతున్నారు. తాము మంచి సినిమా తీశామని థియేటర్స్కు వచ్చి చూడాలని యూనిట్ చెబుతోంది. కేరళలో సినిమా విడుదలైన మొదటి రోజు 3 రోజులు రివ్యూలు, రేటింగ్లు ఇవ్వకూడదంటూ కోర్టు తీర్పు ఇచ్చిందని, అలాంటిదేదో ఇక్కడ కూడా వస్తే కానీ ఇండస్ట్రీ బాగుపడదని dil raju చెబుతున్నారు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, the family star movie మీద జరుగుతున్న దుష్ప్రచారంపై అయితే ఇటు చిత్ర యూనిట్ ఇక హీరో టీం కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. సైబర్ క్రైమ్ వింగ్ లో దీన్ని ఎలా చూడాలంటారు? ఇక dil raju కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. ఇటు కేరళలో వచ్చిన తీర్పు లాంటిదే ఇక్కడ ఏపీ తెలంగాణలో కూడా వస్తే బాగుంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
శుక్రవారం రిలీజ్ అయినటువంటి ఈ మూవీ మధ్యాహ్నం 2 గంటల నుంచి కూడా విపరీతమైనటువంటి కొన్ని వెబ్సైట్లలోనూ కొన్ని ఇతర ఫ్యాన్స్ సంబంధించినటువంటి హీరోల అభిమానులు ఎవరైతున్నారో వాళ్ళు ఎక్కువగా vijay devarakondaకి సంబంధించినటువంటి ఎక్కువగా నెగిటివ్ కామెంట్స్ పెట్టారనేది కూడా ఈ చిత్ర యూనిట్ ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. యాక్చువల్గా సినిమాకి మొదటగా పాజిటివ్ టాక్ వచ్చింది. తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా ఈవినింగ్ నుంచి కూడా ఎక్కువగా ఈ నెగిటివ్ స్ప్రెడ్నెస్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకి రావడానికి వాళ్ళు వెనకడుగు వేశారు. దీనివల్ల కూడా చాలా వరకు కూడా కలెక్షన్స్ తగ్గిపోయినా కూడా సినిమా నిర్మాత dil raju తన ఆవేదన వ్యక్తం చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. మంచి సినిమా, కుటుంబ రీతిలో తీసినటువంటి సినిమా కాబట్టి ఇప్పటికే పరశురామ్ కానీ అలాగే vijay devarakonda ఆధ్వర్యంలో వచ్చినటువంటి గీతా గోవిందం సూపర్ హిట్ అయింది సినిమా. ఆ తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా కొంచెం హైప్ ఉంటుంది. సో vijay devarakonda గత సినిమా లాగర్ కానీ ఖుషి కానీ డిజాస్టర్లు అయినప్పుడు కానీ ఈ సినిమా మీద కాస్త పాజిటివ్ వైబ్రేషన్ ఎక్కువగా ఉంది. కాకపోతే గతం నుంచి కూడా కొంతమంది హీరోలకు సంబంధించినటువంటి యువ హీరోలకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఎవరైతున్నారో వాళ్ళు Vijay Deverakondaని టార్గెట్ చేసి లాగర్ సినిమాకు అలాగే చేశారు. అలాగే ఖుషి సినిమా కూడా ఇలాంటి నెగిటివిటీ స్ప్రెడ్ చేసి సినిమాల్ని డిజాస్టర్ అయ్యేలాగా వారు ఇలాంటి కుట్ర చేశారనేది కూడా వీరు భావిస్తున్నారు. ఇప్పుడు ఈ ఫ్యామిలీ స్టార్ సినిమాకి ఇంత పెద్ద భారీ తారగణంతో మేము సినిమాని రిలీజ్ చేస్తే దాంతోపాటు ఈ సినిమాలో అనేక కోణాల్లో కూడా మేము పూర్తి స్థాయిలో కూడా మేము తీర్చిదిద్దాము, చాలా డబ్బులు ఖర్చు పెట్టాము. పైగా సినిమా కూడా అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. యుఎస్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కావాలనే 3 రోజుల నుంచి కలెక్షన్స్ కొంచెం పెరుగుతున్న సమయంలో మరొకసారి వెబ్సైట్లు కానీ ఇట్లా ఫేస్బుక్లో ఎక్స్లో కానీ ఎక్కువ మంది ఇలాంటి రివ్యూస్ ఇవ్వడము, తర్వాత ఫ్యాన్ పేజ్లో Vijay Devarakondaని అనకొండతో పోలుస్తూ వారు ఈ నెగిటివిటీ కామెంట్లు చేస్తున్నట్టు కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల చిత్ర యూనిట్ చాలా వరకు కూడా నష్టపోతుంది. ఎందుకంటే చిత్ర పరిశ్రమకు ఇది మంచి పద్ధతి కాదనేసి కూడా dil raju ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యం ఏర్పడుతుంది. ఎందుకంటే dil raju ఇటీవల తీసినటువంటి సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. ఎందుకంటే బలగం సినిమా చూడొచ్చు, చిన్న సినిమాగా వచ్చి అది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అయినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. కాకపోతే ఈ సినిమా కూడా పరశురామ్ తీస్తున్నాడంటే ఖచ్చితంగా కూడా ఒక మంచి వాల్యూస్ ఉంటాయి. ఇప్పటికే పరశురామ్ మహేష్ బాబుతో కూడా ఒక సూపర్ హిట్ అందుకున్నాడు. తర్వాత vijay devarakonda మొత్తం పాన్ ఇండియా లెవెల్లో కూడా తనకు ఒక స్టార్డమ్ అని తెప్పించుకున్నాడు. mrunal thakur ఈ మధ్యకాలంలో ఒక పెద్ద క్రష్ లాగా ఉంది, నేషనల్ క్రష్ లాగా ఇప్పుడు mrunal thakur వచ్చిన నేపథ్యం ఏర్పడుతుంది. సో ఇంత పెద్ద తారాగణం తీసుకొని మంచి Family వాల్యూస్తో ఒక మంచి సినిమాని తీస్తే, ఒక కొత్త అటెంప్ట్ చేస్తే ఈ రకమైనటువంటి నెగిటివిటీస్ కావాలని ఇలా చేస్తే ఈ దుష్ప్రచారం చేయడం వల్ల ఈ సినిమాని కిల్ చేయాలనే ఉద్దేశంతో వీరందరూ కూడా ప్రయత్నిస్తున్నారంటూ కూడా కొన్ని స్క్రీన్ షాట్స్, అలాగే ఎక్కువ మంది ఇట్లా రివ్యూలు రాస్తున్నటువంటి వారిపైన కానీ వెబ్సైట్లో ఇలాంటి నెగిటివ్ రివ్యూ ఇచ్చినటువంటి వారిపైన, అలాగే కొంతమంది ఫ్యాన్ వార్స్లో vijay devarakonda మీద కానీ అలాగే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్పై నెగిటివిటీ ప్రచారం చేస్తున్నటువంటి వారిపైన కొన్ని స్క్రీన్ షాట్స్ అవన్నీ తీసుకొని నిన్న మాదాపూర్లో ఈ యొక్క సైబర్ క్రైమ్ వింగ్కి సంబంధించిన వారిపైన కేసు ఇచ్చారు.
Right.
అక్కడ వారికి కేసు బుక్ చేయమని చెప్పడం, దీని వెనకాల పెద్ద కుట్ర ఉంది. కంపల్సరీ కూడా ఇప్పుడు అడ్డుకోకపోతే ఈ సినిమా పూర్తి స్థాయిలో చనిపోయే అవకాశం ఉంది. ఈ స్ప్రెడ్నెస్ ఇంకా పెరిగిపోయింది. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ సాటర్డే కానీ సండే కానీ ఎక్కువ మంది వస్తున్నారు.
Right.
ఒక పక్క కలెక్షన్స్ వస్తున్నప్పుడు కానీ వీళ్ళు ఈ నెగిటివిటీ వల్ల ఈ సి సెంటర్స్ కానీ బి సెంటర్స్లో ఎక్కువగా అభిమానులు సినిమా చూడడానికి రాలేకపోతున్నారంటూ కూడా చిత్ర బృందంతో పాటు vijay devarakonda కూడా అతను బాధపడుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. vijay devarakonda కొన్ని రోజుల వరకు వెయిట్ చేస్తామని చెప్పినప్పుడు కానీ vijay devarakonda సంబంధించినటువంటి మేనేజర్ ఎవరుతున్నారో, Vijay Devarakondaకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ అవుతున్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా, లేకపోతే నెక్స్ట్ సినిమా పైన ఈ ప్రభావం పడుతుంది అనేసి కూడా వారు చెప్పడంతో నిన్న కేసు పెట్టినటువంటి నేపథ్యం కనపడుతుంది.
Right, thank you Rana.